మోపిదేవి దేవస్థానం అభివృద్ధికి ప్రణాళిక రూపొందిస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. శనివారం మోపిదేవి దేవస్థానంలో దివీస్ ల్యాబ్ వారి వాటర్ ప్లాంట్ల ప్రారంభోత్సవ సభలో ఆయన మాట్లాడుతూ మోపిదేవిలో దివీస్ ల్యాబ్ వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి జలప్రసాదం మంచినీటి వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయడం శుభ పరిణామమన్నారు. దివీస్ ల్యాబ్ వారు ఈ దేవస్థానం భక్తుల కోసం కాటేజ్ నిర్మించాలని కోరారు. దేవస్థానానికి వచ్చే భక్తుల ఆకాంక్షలకు అనుగుణంగా దేవస్థానం అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు. భక్తుల కోరిక మేరకు దేవస్థానం ఆవరణలో నిర్వహిస్తున్న నిత్యాన్నదాన కార్యక్రమం టీటీడీ మండపంలోకి మార్చి ఇక్కడ నిర్వహిస్తున్న అన్నప్రాసన, అక్షరాభ్యాసం, పాల పొంగళ్ళు, చెవులు కుట్టే సేవలను దేవస్థానం ప్రాంగణంలోకి మార్చనున్నట్లు వివరించారు. దేవస్థానం దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న నేపథ్యంలో మరింత అభివృద్ధి చేస్తున్నట్లు తెలిపారు.
మీరు ఒక పవిత్ర క్షేత్రంలో పనిచేస్తున్నామని చెప్పిన భావన మీలో ఉండాలి. మీలో ఆ భావన ఉంటే కూడా మీరు కూడా పవిత్రంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ పవిత్రతను కాపాడితే కాకుండా పవిత్రంగా విధి నిర్వహణ చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ ఏ విధి నిర్వహణ మీకు ఈవో గారు బాధ్యతలు చెప్పారో ఆ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ భక్తులకి యొక్క సంతృప్తి కలిగే రీతిలో మీరు పనిచేస్తే అప్పుడు 100% మన ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రం వస్తుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇక్కడ ఉన్న వ్యక్తుల యొక్క పనితీరు మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. అంచేత ఇక్కడున్న ఎవరైతే సిబ్బందిగా పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా కార్యదీక్షాపరులై ఉండాలి, సేవాపరులై ఉండాలి. వచ్చిన దూర దూర ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులకి వారు సరైన మార్గదర్శనం వహించడం, వాళ్ళ పట్ల చక్కటి ప్రేమానురాగాలు కల్పించడం, వారికి చక్కగా దర్శనం జరిగేలాగా చూసుకోవటం అనేది ప్రధానమైన బాధ్యత. ఆ బాధ్యతను మాత్రం ఖచ్చితంగా నిర్వహించాలని చెప్పి మాత్రం నేను కోరుకుంటున్నాను.